ఆయనో యువ రైతు. అందరిలా ఆలోచించకుండా వినూత్నంగా పసుపు సాగు చేపట్టాడు. కొత్త విధానంతో పాటు ఇతర రాష్ట్రాల్లో డిమాండ్ ఉన్న కొత్త వెరైటీలను పరిచయం చేశాడు. తాను పండించిన ఆ పంటను ఇతర రైతులకు విత్తనంగా సరఫరా చేస్తూ కాసుల పంట పండిస్తున్నాడు. తనకున్న 6 ఎకరాల భూమిలో 8 రకాల పసుపు సాగు చేస్తూ బేష్ అనిపించుకుంటున్నాడు ఆ యువరైతు. ఆ యువరైతు సాగు విధానం చూసి మరికొంతమంది ఆయన బాటలో సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ నష్టాల నుంచి లాభాల సాగు వైపు అడుగులు వేస్తున్నారు. పసుపు సాగులో ప్రత్యేకత చాటుకుంటున్న నిజామాబాద్ జిల్లా యువరైతుపై నేలతల్లి ప్రత్యేక కథనం. ఈ యువరైతు పేరు చిన్నారెడ్డి. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం మగ్గిడి గ్రామానికి చెందిన చిన్నారెడ్డి గత 15 ఏళ్లుగా పసుపు పండిస్తున్నాడు. తల్లిదండ్రుల నుంచి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఈ రైతు పసుపు సాగులో వినూత్న పద్ధతిని అవలంబిస్తూ నూతన వెరైటీలను జిల్లా రైతులకు పరిచయం చేశాడు. తనకు ఉన్న 6 ఎకరాల్లో సుమారు 8 వెరైటీల పసుపును సాగు చేస్తున్నాడు. విదేశాల్లో డిమాండ్ ఉండే రకాలను ఇతర ప్రాంతాల నుంచి విత్తనాలు తీసుకొచ్చి 3 ఏళ్లుగా సాగు చేస్తున్నాడు. ప్రస్తుతం ఆ రైతే ఇతర ప్రాంతాల రైతులకు కొత్త వెరైటీ పసుపును విత్తనాలుగా అందించే స్థాయికి ఎదిగాడు. మగ్గడి గ్రామంలో చిన్నారెడ్డి సాగును చూసి ఇతర రైతులు సైతం కొత్త పద్ధతిలో సాగు చేస్తూ నూతన వెరైటీలను పండిస్తున్నారు. సాంప్రదాయ పసుపు కాకుండా కొత్త వెరైటీ రకాలను సాగు చేయడం ద్వారా ఎక్కువ దిగుబడి సాధించానని రైతు చిన్నారెడ్డి చెప్తున్నారు. తాను పండించిన కొత్త వెరైటీ పసుపు విత్తనాల కోసం చాలామంది రైతులు అడుగుతున్నారని చిన్నారెడ్డి చెప్తున్నారు.
దాదాపు నేను 8 ఎకరాలు, 6 ఎకరాల్లో 8 వెరైటీల పసుపు సాగు చేస్తున్నాను. అందులో రాజపురి, రాజేంద్ర సోనియా, రాజేంద్ర సోనాలి, ACC 79, Pragathi, Roma, BSR 2, మన లోకల్ వెరైటీ ఎర్రగుంటూరు, 8 రకాలు సాగు చేస్తున్నాను. అయితే మన ఎర్రగుంటూరు రకానికి కొంచెం ఈ మధ్యలో డిసీజ్ ఎక్కువై దిగుబడి కూడా తగ్గుతుంది. అలా కుర్కుమిన్ కూడా కంటెంట్ తక్కువ ఉందని చెప్పేసి ఈ కుర్కుమిన్ కంటెంట్ ఎక్కువ ఉన్న రకాల్ని తెప్పించి సాగు చేస్తున్నాను. అవి కూడా ఈసారి నాకు బాగానే ఈల్డ్ వచ్చినాయి. లాస్ట్ ఇయర్స్ కూడా ఈల్డ్ బాగానే వచ్చినాయి. సీడ్ కూడా లాస్ట్ ఇయర్ రైతులకు బాగానే ఇచ్చినాను. అయితే ఈ వెరైటీస్ని నేను పాత సాళ్ళ పద్ధతిలో కాకుండా ఈ నూతనంగా ఎత్తుమడుల పద్ధతి, బెడ్ పద్ధతిలో వేస్తున్నాను ఈ పసుపుని. అట్లా చేయడం వల్ల ఈల్డ్ దాదాపు ఒక 20 నుంచి 30% వరకు పెరుగుతుంది.
రాష్ట్రంలోనే నిజామాబాద్ జిల్లా రైతులు పసుపును ఎక్కువగా సాగు చేస్తుండగా సాంప్రదాయ పద్ధతిలో మెజార్టీ రైతులు పంటను పండిస్తున్నారు. జిల్లాలోని ఆర్మూర్, బాల్కొండ, జక్రాన్పల్లి, వేల్పూర్, మోర్తాడ్, కమ్మర్పల్లి, మక్లూర్, నందిపేట తదితర ప్రాంతాల్లో పసుపు ఎక్కువగా సాగు చేస్తున్నారు. అందరిలా కాకుండా వినూత్నంగా నూతన వెరైటీలను బెడ్ పద్ధతిని ఎంచుకొని సాగుకు శ్రీకారం చుట్టాడు. పసుపులో కుర్క్మీన్ అధిక శాతం ఉండే రకాలను ఎంచుకొని సాగు చేస్తున్నాడు. కుర్క్మీన్ అధికంగా ఉన్న పసుపుకు విదేశాల్లో డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ రకాలను ఇతర రాష్ట్రాల నుంచి విత్తనాలుగా తీసుకొచ్చి సాగు చేస్తున్నాడు.
గత 2-3 సంవత్సరాల నుంచి వెరైటీలు సాగు చేస్తున్నా కాబట్టి ఇందులో ఒక 4-5 వెరైటీలు రాజేంద్ర సోనియా కానీ, 79 కానీ, 48 కానీ, రాజాపూర్ వెరైటీలు బాగున్నాయి కాబట్టి రైతులు ఫీల్డ్లోకి వచ్చి చూసి ప్రత్యక్షంగా వాళ్ళు కూడా మేము కూడా ట్రై చేద్దామని చెప్పేసి విత్తనం కూడా తీసుకుపోతున్నారు. లాస్ట్ కూడా నేను ఒక 4-5 రకాలు పూర్తిగా విత్తనానికి అమ్మినాను. ఈసారి కూడా ఈ రాజాపురి, రాజేంద్ర సోనియా, రాజేంద్ర సోనాలి ఈసారి కూడా సీడ్కే తీసుకెళ్తున్నారు. అంటే చుట్టుపక్కల ఈ ఆదిలాబాదు, కామారెడ్డి, మన కర్నూలు, ఈ రాజమండ్రి వాళ్ళు కూడా ఫోన్లు చేసి సీడ్ని తీసుకుపోతున్నారు. కానీ నిజామాబాద్ మార్కెట్ పెద్ద మార్కెట్ కాబట్టి మన నాయకులు కానీ అధికారులు కానీ గుర్తించి ఎవరైతే కుర్కుమిన్ కంపెనీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు నిజామాబాద్ దాకా వచ్చి ఈ రకాల్ని కొనేటట్లు కూడా ప్రయత్నం చేపిస్తే రైతులకు ఎంతో లాభదాయకంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
Rajendra Sonia, Rajendra Sonali, Pragathi ACP, ACP 79, Roma, Rajapuri, BSR 2, Erraguntur, local రకం వంటి విత్తనాలను సాగు చేస్తున్నాడు. రాజేంద్ర సోనియా, రాజాపురి వెరైటీ పసుపుకు డిమాండ్ ఎక్కువగా ఉంటుందని రైతు చిన్నారెడ్డి చెప్తున్నాడు. వరంగల్, కర్నూల్, ఆదిలాబాద్ తదితర ప్రాంతాల నుంచి రైతులు విత్తనాలను తీసుకెళ్తున్నారు. బెడ్ పద్ధతిలో సాగు చేయడం ద్వారా పంటకు వెలుతురు సరిగ్గా అందుతుందని రైతులు చెప్తున్నారు. చిన్నారెడ్డి తోట ఇప్పుడు ఓ పరిశోధనా కేంద్రంగా మారడంతో చాలామంది రైతులు ఆయన పండించిన వెరైటీలను చూసి తాము అదే తరహాలో పసుపు సాగు చేస్తున్నట్లు చెప్తున్నారు. కొత్త విధానం, నూతన వెరైటీల సాగుతో దిగుబడులు పెరిగాయని అంటున్నారు ఈ రైతులు.
నూతన పద్ధతిలో పసుపు సాగు చేస్తున్నాము. మా మిత్రుడు చిన్నారెడ్డి సాగు చేస్తున్నాడు. అదే పద్ధతిలో అతన్ని చూసి కూడా మేము సాగు చేయడం జరుగుతున్నది. పాత పద్ధతులకు నూతన పద్ధతులకు తేడా ఏంటంటే, పాత పద్ధతులలో ఎడ్లతో చేయడము, నాగల ద్వారా చేయడము, అలా చాలా అంటే ఎక్కువ సమయంలో తక్కువ పని అవుతున్నది. కానీ ఈ నూతన పద్ధతులలో తక్కువ సమయంలో ఎక్కువ పని చేయడం జరుగుతుంది. బెడ్ పద్ధతి ద్వారా మేము సాగు చేస్తున్నాము. ఈ ట్రాక్టర్తోని మేము Turmeric ప్లాంట్తోని విత్తనం వేసినాము.
మేము 4 రకాలు సాగు చేస్తున్నాము. రాజేంద్ర సోనియా, AC 79, 48, Rajapuri. ఈ స్వల్పకాలిక రకాల్ని మనం సాగు చేసినట్లయితే రెండో పంటకు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ దీర్ఘకాలిక రకాలు చేస్తే 9 మంత్స్లో తీయాల్సిన పంటల్ని 7 మంత్స్లో రెండో పంటకు తొందరపడి 7 మంత్స్లో తీయడం ద్వారా రైతులు నష్టపోతున్నారు. ఈ స్వల్పకాలిక రకాల్ని ఎంపిక చేసుకుంటే రైతులు లాభాల బాటలో ఉండవచ్చు.
పసుపు సాగులో కూలీల భారం తగ్గించుకునేందుకు చిన్నారెడ్డి Turmeric ప్లాంటర్ మిషన్ కొనుగోలు చేశాడు. ఈ యంత్రం ద్వారా 3 ఎకరాల పసుపు పంటను ముగ్గురు కూలీల ద్వారా నాటవచ్చని రైతు చెప్తున్నాడు. ఖర్చు తగ్గించుకొని దిగుబడులు పెంచేలా కొత్త పద్ధతిలో సాగు చేస్తూ పసుపులో కాసుల పంట పండిస్తున్న ఈ యువ రైతు పసుపు రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
మగ్గిడి మా చిన్నారెడ్డి దగ్గరికి వెళ్ళి ఈ రాజేంద్ర సోనయ్య విత్తనానికి తీసుకుపోయి మేము సాగు చేస్తున్నాం. అయితే దీనికి ఏంటంటే ఇది ఎర్రగుంటూరు ముందు సాగు చేస్తుంటిమి. ఎంత ఎర్రగుంటూరులో దుంపకూలు వస్తుంది, కానీ దీంట్లో దుంపకూలు వస్తలేదు. కాకపోతే దాంట్లో దుంపకూలు వచ్చి దిగుబడులు పూర్తిగా ఒక్కోసారి సగంకు సగంగా పడిపోతుండే. దీంట్లో దుంపకూలు రాక దీంట్లో ఒక ఎండిన పసుపు ఒక 30 క్వింటాళ్ళు నుంచి 35 క్వింటాల వరకు ఎండిన పసుపు వస్తుంది. కాబట్టి దీన్ని మనము సాగు చేసుకుంటే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను.
పసుపులో కుర్కుమిన్ శాతం అధికంగా ఉండే పంటను పండించేందుకు సిద్ధంగా ఉన్న ఆ పంటను కొనుగోలు చేసే వ్యాపారులను జిల్లా మార్కెట్కు తీసుకురావాలని రైతులు కోరుతున్నారు. సాంగ్లీ మార్కెట్లో తప్ప ఈ రకం పంటకు జిల్లాలో కొనుగోలు చేసేవాళ్లు లేరని, ఆ దిశగా సర్కారు ప్రయత్నం చేస్తే చాలామంది రైతులు విదేశాల్లో డిమాండ్ ఉండే రకాలను పండించేందుకు ఉత్సాహం చూపుతారని రైతులు చెప్తున్నారు.